చక్షతే యోపశ్వరమారుదత్తస్య భాజయతే నః ఉషధీరివ మాతరः తస్మా అరంగమామభోజస్య క్షయాయ జన్వద ఆపో జనయతాచనः. గౌరీ గణామికదేవతాభ్యో నమో నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. అస్మాన్ ధోర్వసితం ధోర్వయం వయం ధోర్వామः. గౌరీ గణామికదేవతాభ్యో నమో నమః. దివ్యధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. దివ్యధూపానాంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాపసంభవः త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య
గుమ్మడికాయ చిన్నపిల్లలు.
తన వ్యాపారం మనసు పెట్టుకుంటుంది. ఓం రాం హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తర తనురూప చట చట ప్రచట ప్రచట కహ కహ వమ వమ బంధయ బంధయ ఘాతయ ఘాతయ అఘోర అస్త్రాయ హుం ఫట్ స్వాహ. అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. అఘోర హస్త్రాయ హుం ఫట్ స్వాహ. సదీపకూష్మాండ బలిం దదామి. కర్పూరం కింద వదులుకోండి. కింద కొట్టేసాను. మంచిగా పండు వండింది. ఎడమది కిడికి. మనోభీష్ట మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ధనం ధాన్యం పశుం బహుఫలం శుభసంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః కళ్యాణ ప్రాప్తిరస్తు ఉన్నత వైభవత సిద్ధిరస్తు తదాస్తు.
ఇది 750, 700, 1100, 1200 ఇచ్చిన 100 రూపీస్.
రెండు లైనింగ్లు తీసుకుని అయిపోతుంది. తీసుకోరా? అవి ఎక్కడ పోతారు?
ఇచ్చేస్తాం కదా, వాళ్ళే తీసుకుంటారు కదా. ఏ కొనుక్కొని ఇవ్వండి.
చీరకి ఫాల్ ఫ్రీ అని పెట్టాలి.
ఆ 50-50 తగ్గించిన కదా, తగ్గించకుండా అందులో ఫాల్ ఫ్రీ అని పెట్టేసి అయిపోతుంది. నో మార్జిన్. ఏ రేటు చెప్తే ఆ రేటు తీసుకోవాలి ఇక, నో మార్జిన్.
ఇంకా పీకో ఫాల్.
ఇక మేము పీకాక్ కూడా గిరాక్ చేస్తున్నాం. శారీస్ చూడండి ఏమన్నా. ఇట్లా మాట్లాడాలి.
అంతే, తీసుకుందాం.
శారీస్ బాగున్నాయి చూడండి. డామ్ చీప్ ఉన్నాయి. ఇక వదలద్దు అనమాట. మొక్కిందమ్మా మీరు? మొక్కిందా?
చైర్స్ తెప్పిద్దామంటే ఇక్కడ ప్లేస్ లేదని తెప్పియలేదు వాళ్ళకి చైర్స్.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.